హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన mobile దొంగతనం అవ్వకుండా ఏ విధంగా ఆపాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది చేస్తున్న తప్పు అజాగ్రత్త. ఈ కొద్దిపాటి అజాగ్రత్తగా ఉండడం వల్ల తమ మొబైల్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. అంటే మొబైల్ని ఛార్జింగ్లో పెట్టినప్పుడు, మరియు మొబైల్ని చుట్టుపక్కల పెట్టి మర్చిపోయినప్పుడు, లేదా జోబులో పెట్టుకుని మొబైల్ని ట్రావెల్ చేసినప్పుడు, జర్నీ చేసినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మన mobile అనేది దొంగతనానికి గురి అవుతూ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మన మొబైల్ని 100% దొంగతనం అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఒక అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ పేరు anti-theft అలారం. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో ఉంది ఫ్రెండ్స్, కానీ అది ఫ్రీ వర్షను, ఇది పెయిడ్ వర్షన్. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. లేదా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు పెయిడ్ అప్లికేషన్లు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అనే వీడియోలో బ్లాక్ మార్ట్ అనే అప్లికేషన్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే చదవచ్చు, లేదా మీరు ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి చార్జర్ డిటెక్షన్ మోడ్, ఇంకోటి మోషన్ డిటెక్షన్ మోడ్, ఇంకోటి ప్రాక్సిమిటీ డిటెక్షన్ మోడ్, ఇంకోటి సిమ్ డిటెక్షన్ మోడ్. ఈ ఫీచర్స్ గురించి చెప్పడానికి ముందు నేను సెట్టింగ్స్ గురించి చెప్తాను. సో సెట్టింగ్స్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత స్టార్టింగ్లో ఉంది చూడండి గ్రేస్ టైం అనేసి, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ 0 అనే డిఫాల్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ 0 అనే డిఫాల్ట్ పైన అట్లే ఉండనివ్వండి, ఓకే చేయండి. ఇంకా సెకండ్ వన్ చూడండి, అలారం టోన్. ఈ అలారం టోన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చిన టోన్స్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఈ టోన్ని సెట్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే సైరన్ సౌండ్ బాగుంటుంది కాబట్టి. ఈ విధంగా మీరు నచ్చిన సౌండ్ని సెట్ చేసుకోండి. సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ చూడండి, సెక్యూరిటీ. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ప్యాటర్న్, పిన్ అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన ప్యాటర్న్ని సెట్ చేసుకోవచ్చు, లేదా పిన్ని సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ప్యాటర్న్ని సెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి సెట్ చేశాను, కంటిన్యూ పైన క్లిక్ చేసి ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను, ఇంకా ఓకే చేస్తాను. ఓకే ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, సెన్సార్. ఈ సెన్సార్ అనేది హైలో అట్లే డిఫాల్ట్గా ఉంది, అలాగే ఉండనివ్వండి, ఓకే చేయండి. నెక్స్ట్ ఇంకా ఈ ఆప్షన్స్ అదర్స్ అంతగా ఏమి అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ప్రివెంట్ యాప్ అన్ఇన్స్టాల్. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ అడ్మినిస్ట్రేటర్గా యాక్టివ్ చేయమని అడుగుతోంది ఫ్రెండ్స్. సో మీరు దీనిపైన యాక్టివ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది అన్ఇన్స్టాల్ చేయడానికి కుదరదు. ఇంకా బ్యాక్ వచ్చేస్తాం ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, చార్జర్ డిటెక్షన్ మోడ్ ఉంది కదా. ఈ చార్జర్ డిటెక్షన్ మోడ్ని నేను ఒకసారి మీకు డెమో చూపిస్తాను. దీనికోసం నా దగ్గర ఇంకో మొబైల్లో ఛార్జింగ్లో సెట్ చేశాను. దీనికోసం చూడండి, ఇక్కడ mobile ఛార్జింగ్ అనేది జరుగుతుంది. ఈ mobile ఛార్జింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ని నేను ఛార్జింగ్ నుంచి తీయగానే చూడండి, మీరు గమనించండి. అంటే ఈ విధంగా మీరు mobile ఎవరైనా ఛార్జింగ్లో నుంచి తీసినప్పుడు ఈ అప్లికేషన్ అనేది అలారం ఇస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మోషన్ డిటెక్షన్ మోడ్. ఇంకా ఈ మోషన్ డిటెక్షన్ మోడ్ అంటే మీరు మొబైల్ని ఎక్కడైనా పక్కన పెట్టేసినారనుకోండి, పక్కన పెట్టి మీరు ఏదో ధ్యాసలో ఉండి మొబైల్ని మర్చిపోయినారు, దాని గురించి పట్టించుకోలేదన్నమాట. అలాంటప్పుడు మీరు ఈ అప్లికేషన్లో ఈ మోషన్ డిటెక్షన్ మోడ్ని ఆన్ చేసినట్లయితే ఏ విధంగా ఉంటుందో ఒకసారి నేను డెమోలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను నా కెమెరాని ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మోషన్ డిటెక్షన్ మోడ్ని నేను ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత స్క్రీన్ అనేది ఆఫ్ చేసాను ఫ్రెండ్స్. ఇంకా నా ఫ్రెండ్కి చెప్తున్నాను ఆ మొబైల్ని ఇక్కడి నుంచి తీయమనేసి. అతను ఈ మొబైల్ని ఇక్కడి నుంచి తీయగానే మీరే గమనించండి, ఈ విధంగా మీరు సెట్ చేసిన ప్యాటర్న్ ఓకే ఇస్తే కానీ mobile అనేది ఆ సౌండ్ అనేది ఆఫ్ అవ్వదు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు మొబైల్ని ఈ విధంగా కూడా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ప్రాక్సిమిటీ డిటెక్షన్ మోడ్. ఇది కొద్దిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫీచర్ కూడా ఎక్సలెంట్ ఫీచర్. దీని గురించి కూడా నేను మీకు ఒక డెమో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను నా కెమెరా అనేది ఓపెన్ చేస్తాను. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ప్రాక్సిమిటీ డిటెక్షన్ మోడ్ అనే ఆప్షన్ని నేను ఇక్కడ ఎనేబుల్ చేస్తున్నాను. ఎనేబుల్ చేయగానే నేను ఈ స్క్రీన్ అనేది ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసిన తర్వాత నా ఫ్రెండ్ రఘు అనే అతనికి ఈ మొబైల్ని జోబులో సెట్ చేసుకోమని ఇచ్చాను. ఇప్పుడు ఆ మొబైల్ని నేనే నిదానంగా ఎవరికి తెలియకుండా దొంగతనం అనేది చేస్తున్నాను. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా సౌండ్ అనేది ఇస్తూ ఉంటుంది. మీరు ఈ విధంగా మీ ప్యాటర్న్ కానీ సెట్ చేస్తే కానీ ఈ సౌండ్ అనేది ఆగదనమాట. అలాంటప్పుడు ఈ అప్లికేషన్ అనేది మీ mobile దొంగతనం కాకుండా ఆపడానికి సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చి సిమ్ డిటెక్షన్ మోడ్ ఫ్రెండ్స్. ఈ సిమ్ డిటెక్షన్ మోడ్ పైన క్లిక్ చేసినట్లయితే మీ సెక్యూరిటీ పాస్వర్డ్ అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ప్యాటర్న్ ఇచ్చాను కాబట్టి నా ప్యాటర్న్ నేను ఇక్కడ ఓకే చేశాను. ఇక్కడ మీరు గమనించండి, సిమ్ ఇన్ఫర్మేషన్ అనేసి కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రెండ్స్. నేను దీని గురించి జూమ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించండి, సిమ్ ఇన్ఫర్మేషన్లో మెయిన్ వచ్చేసి MCC, అదేవిధంగా సెల్ టవర్. ఈ రెండు ఆప్షన్లు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, దీని గురించి నేను చెప్తాను. ఫస్ట్లో చూడండి, IME number ఉంది, కంట్రీ వచ్చి ఇండియా ఉంది, MCC అంటే ఆపరేటర్, అంటే మీరు ఏ సిమ్ని యూజ్ చేస్తున్నారు అందులో అని చెప్పి చూపిస్తుంది. అదేవిధంగా సిమ్ సీరియల్ నంబరు, అదేవిధంగా యూనిక్ ఐడి, సెల్ టవరు మరియు లొకేషన్ ఐడి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ రెండు గమనించినట్లయితే MCC plus cell tower, ఇది వచ్చేసి పోలీస్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తుంటారు. దొంగలు ఎక్కడైనా ఉన్నారు అంటే వాళ్ళ సెల్ టవర్ని ట్రేస్ చేస్తారు కదా, ఈ రెండు ఆప్షన్తోనే వీళ్ళు mobile ఆ దొంగని ట్రేస్ చేస్తారు. మీరు కావాలంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా పోలీసు వాళ్ళు ఉంటే కావాలంటే అడిగి చూడండి. ఈ రెండు ఆప్షన్లే చాలా మెయిన్ అన్నమాట. ఇక్కడ లొకేషన్ కోడ్ కూడా చూపిస్తుంది. దీనిపైన ఓకే ఇచ్చినట్లయితే మీకు ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ పేరుని ఫిల్ చేయాలా, మరియు మీరు 3 నంబర్లను మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా 3 జీమెయిల్ ఐడిని కూడా మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఫటాఫట్ ఇస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పర్సనల్ కాబట్టి. సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ వచ్చింది. ఇక్కడ చూడండి, సిమ్ ఇన్ఫర్మేషన్, ఓనర్ వచ్చేసి shanu, అంటే నేను, నా mobile నంబర్ ఉంది, అదేవిధంగా నా జీమెయిల్ ఐడి అన్నీ ఉన్నాయి, అన్ని మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ అప్లికేషన్ సెట్ చేసుకునింది. ఇక్కడ మీరు ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒకసారి టెస్ట్ చేయమని చెప్తుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ టెస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ టెస్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ SMS charges అనేసి పడతాయి, SMS charges అనేది పడతాయి మీరు SMS send చేసినట్లయితే అని చెప్పి చెప్తుంది. మీరు ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇది సెట్ అయిపోయినట్లు. మీరు కావాలంటే ఒకసారి టెస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి కావాలంటే ఒకసారి టెస్ట్ చేయండి. నేను ఈ విధంగా టెస్ట్ చేశాను, నాకు ఒక మెసేజ్ కూడా వచ్చింది. మా ఫాదర్తో నేను ఈ మెసేజ్, మా ఫాదర్ mobile నంబర్ని నేను ఇక్కడ సెట్ చేశాను. ఆ మొబైల్కి ఈ SMS అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, anti theft alarm change detection mode, అంటే SIM change detection mode, IMEI number, serial number, MCC, MNC, అదేవిధంగా operator, SIM serial number, unique, cell tower, location ID అప్పుడే చూపించింది కదా, ఆ అన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేయాలి అంటే మీరు చేయలేరు, ఎందుకంటే మీరు పర్మిషన్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ అప్లికేషన్ నేను అన్ఇన్స్టాల్ చేస్తున్నాను, అన్ఇన్స్టాల్ చేయాలా అని అడుగుతుంది. ఓకే అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, uninstall can't uninstall because this package is an active device administrator అని చూపిస్తుంది. ఇక్కడ మీరు డివైస్ అడ్మినిస్ట్రేటర్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ టిక్ మార్క్ని మరియు తీసేయాల్సి ఉంటుంది. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, డీయాక్టివేట్ అని చూపిస్తుంది. ఇది డీయాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు కావాలంటే మీరు ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మీకు నచ్చకపోతే ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.